ఏనన్నా భయపడుతున్నావా? Catch it. వీడేనా? రే కార్తీరా, మా నాన్నని కాపాడింది నువ్వేనా? ఇదిగో తాగు. గిఫ్ట్ రా, తాగు. తాగురా నీ అబ్బా, తాగు.
మైకల్ వదిలే.
వదలరా. ఏం చూస్తున్నావురా? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నారా? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? రోడ్ చూడు, ఆ టోపీ బొక్కలాగా టీ బ్లడీ డ్రైవర్. రోడ్ చూడురా, రోడ్ చూసి నడుపు.
రెండోసారి నన్ను కాపాడా. నీకేం కావాలి? చదువుకున్నాడా?
మీలాగే గురు.
సామి, నార్త్ సిటీలో ఉన్న బార్లన్నీ చూసుకునేది ఎవరు?
మన ఆర్కే గురు. వాటినేగా మనం అమర్నాథ్కి అప్పగిద్దాం అనుకున్నాం.
మళ్ళీ తాగొచ్చావా? Get out.
Dad.
Amar, ఇక మీదట అవన్నీ నువ్వు ఒక్కడివి చూసుకో. ఒక్కడిగానే ఉండు. నువ్వు నా కోసం పనిచేస్తున్నావు, నా కోసం మాత్రమే. అర్థమైందా? జాగ్రత్తగా ఉండు. ఇవి నీ ముందున్నాయి. నీది ఐదోది. ఈ చేతుల్లోని రేఖలు ఒక్కడి తర్వాత ఒక్కడిని చూపిస్తూ వచ్చాయి. ఒక్కడిని తప్ప.
ఆ ఆఖరి చెయ్యి దించిన కత్తి మాత్రం విరిగి నా ఒంట్లోనే ఒంటరిగా ఉంది. ఆ చెయ్యి ఎవరిదో చెప్తే నీ చెయ్యి మాత్రమే పోతుంది. చెప్పు.
వద్దు, చెప్తా చెప్తా చెప్తా. రతన్, రతనే చేశాడు. రతన్.
కొమ్మలు బలంగా ఉన్నాయి కదా అని పొట్టేలు కొండని ఢీ కొడితే ముక్కలు ముక్కలుగా పగిలేది పొట్టేలు తలే.
మైకల్ ఆ బార్కి బాస్ అయిన మొదటి రోజు నుంచే ఎవడు ఏంటని ఆలోచించకుండా వాళ్ళ అరాచకాలను కంట్రోల్ చేయడం మొదలుపెట్టాడు.
సారీ గురు, రతన్ ఎక్కడున్నాడో ఇంకా తెలియలేదు.
నాకు తెలీదు గురు, నిజంగా నాకు తెలీదు.
వాడి కూతురు ఎక్కడుంది?
మమ్మల్ని వదిలేయండి sir, please sir. Sir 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 please sir, వదిలేయండి sir. Sir please sir, వదిలేయండి sir. Sir sir please sir.
మొహం మీద ఊదు.
మైకేల్, నేను మళ్ళీ వచ్చానంటే అది నీ చావుకే. రోజులు లెక్క పెట్టుకో.
పోరా.
మైకేల్, ఆర్కేన్ కుట్టావా? గురువు నేను కలవాలంటున్నాడు, వెంటనే రా.
రతన్ మ్యాటర్ నేను చూసుకుంటాను డాడ్, ట్రస్ట్ మీ డాడ్.
అదే వద్దు, ఏం చేయాలో ఎవరితో ఏం చేయించాలో నాకు బాగా తెలుసు. You can go.
అది కాదు డాడ్, నా మాట వినండి, నేను చూసుకుంటాను, please dad.
No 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 అవ్వదు.
వాట్?
ఏంట్రా నువ్వు పెద్ద డానా? ఎవరు ఏంటి అని చూడకుండానే కొడతావా? ఆర్కే ఎవరో తెలుసా? నేను ఈ బిజినెస్లో అడుగుపెట్టిన క్షణం నుండి నాతో ఉన్న వ్యక్తి.
మీరు నా ప్లేస్లో ఉంటే ఏం చేసి ఉంటారో నేను అదే చేశా.
నీ ప్లేస్లో నేనుంటే అలా కొట్టి వదలను, చంపేస్తా. నిన్ను పిలిపించింది మరో ముఖ్యమైన విషయం కోసం. ఏం లేదు, ఒక కత్తి విరిగి ఒంటరిగా నా ఒంట్లో ఉండిపోయింది. గాయం ఎక్కడుంది, చేసిన వాడెక్కడున్నాడో తెలీదు, కానీ ఎక్కడికి వస్తాడో తెలుసు. వాడి కూతురు దగ్గరికి.
నేనేం చేయాలి చెప్పండి సార్.
అది ఢిల్లీలో ఉంది. నువ్వు వెళ్ళి ఫాలో చేయి. ఎదురుపడగానే చంపే, ఆలోచించుకో. ఇద్దరిని లేపే. ఏం రాసుందని చూస్తున్నావా? సకల విద్యలు కలిగిన పురుషుడు ఒక్కడు తనని తాను స్త్రీ చేతికి అర్పించుకున్నాడు. మైకిల్, ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పిన విడో స్పైడర్ అని ఎప్పుడైనా విన్నావా? The male and female spider, after they make love, the female widow spider మగ స్పైడర్ని చంపేసి తినేస్తుంది. ఇన్ అ వే అన్ని చోట్ల ఆడవాళ్ళు చేసేది అదే, కాకపోతే కనిపించదు అంతే.
This is the guy. This his daughter.